వేల ఆత్మలు రక్షించుకున్నోడిని పట్టుకొని ఒక్క ఆత్మను తేలేనోడు విమర్శ చేస్తాడు. ఎందుకంటే సత్యము పట్ల ద్వేషం. వీళ్ళంతా సజ్జన ద్వేషులు, దేవద్వేషులు, సత్యాన్ని ద్వేషించేవాళ్ళు. నోరుంది కనుక సాధించేద్దాం అనుకుంటున్నారు. ఈ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయి. పైకి వెళ్ళిన తర్వాత తీర్పు ఉంది. అప్పుడు అన్నావు అనుకో, దేవా ఏదో జరిగిందేమో జరిగింది, నన్ను దేవదూతల ముందు అవమానిస్తావా, నా బ్రతుకంతా అందరి ముందు బయట పెడతావా అని అంటే దేవుడు అంటాడు, భూమి మీద నువ్వు ఏం చేసావో ఇక్కడ నీకు అదే జరుగుతుందని నేను చెప్పాను కదా. నువ్వు వేరే వాళ్ళకు తీర్పు తీరిస్తే నీకు కూడా తీర్పు తీరుస్తానన్నానుగా. వేరే వాళ్లకు ఏ కొలబద్ద పెడతావో అదే కొలబద్ద నీకు పెడతానన్నానుగా. చెప్పాను, నువ్వు పట్టించుకోలేదు. నువ్వేమనుకున్నావంటే నేనైతే తీర్పు తీరుస్తాను, దేవుడు నాకైతే తీర్పు తీర్చొద్దు. నేను చేస్తే దేవుడు అడగొద్దు, కానీ వేరే వాళ్ళు అన్నీ నేను అడుగుతా. నేను చేస్తే సంసారం, వేరే వాడు చేస్తే వ్యభిచారం అనే డబుల్ స్టాండర్డ్స్ పెట్టుకొని బతికాడు. క్రీస్తు న్యాయపీఠం ముందు కఠినమైన తీర్పు తీర్చబడుతుంది. అసలు రక్షణ నీకు ఉండడమే కష్టమట. అక్కడి నుంచి అగ్నిగుండానికి విసిరేస్తాడేమోనని భయానక పరిస్థితి వస్తుంది. బైబిల్లో మాటలు చెప్పానా, నేను కొత్తగా రాసుకొచ్చిన మాటలా చెప్పండి ఇవి. నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమని బైబిల్లో ఉందా లేదా? ఏమండి, తీర్పు మన యొద్దనే ఆరంభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుస్తారు? బైబిల్లో ఉందా లేదా? మనము దేహముతో జరిగించిన వాటి ఫలమును మంచివైనా సరే చెడ్డవైనా సరే వాటి ఫలాన్ని పొందుతాం అని బైబిల్లో ఉందా లేదా? మనుషులు పలికే ప్రతి వ్యర్థమైన మాట గురించి విమర్శ దినాన తీర్పు జరుగుతుందని బైబిల్లో ఉందా లేదా? ఇంత భయానక పరిస్థితిలో యేసయ్య ఒక చల్లని మాట చెబుతున్నాడు. There is one possibility of escaping disgrace and insult before the judgment seat of Christ. That possibility is you should not judge others.
క్రీస్తు న్యాయపీఠం ముందు ఈ ఘోరమైన అవమానాన్ని, గద్దింపును నువ్వు తప్పించుకోవడానికి ఒక మార్గం ఉంది బేటా. అదేంటంటే నీవు తీర్పు తీర్చొద్దు. ఏ విషయాలలో? వ్యక్తిగత విషయాలలో నువ్వు తీర్పు తీర్చొద్దు. కానీ సిద్ధాంత విషయాలలో తీర్పు తీర్చాలి. ఇదే ఓఫీరిజం. ఓఫీర్ మినిస్ట్రీస్ యొక్క పునాది సిద్ధాంతాలలో ఇదొకటి. మాకు ఇంత యాక్యురసీ ఉంటుంది. ఏ మాట ఎక్కడ అప్లై చేయాలో ఎక్కడ అప్లై చేయకూడదో అబ్సల్యూట్ క్లారిటీ ఉన్నటువంటి ఏకైక క్రైస్తవ సంస్థ భూమి మీద ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్.